హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిన్న వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా నిన్న మూడో రోజు మారిస్పేటలో గణేష్ ఫ్రెండ్ సర్కిల్ GFC Ganesh friend circle వాళ్ళ ఆధ్వర్యంలో మేము వినాయకుని వద్ద మేము కోలాటం వేసాము. చాలా బాగా జరిగింది ప్రోగ్రాము. డైలీ ఇవే పెడుతున్నాను అనుకుంటారేమోనండి, ఈ వినాయక ఉత్సవాలు కాబట్టి మేము తప్పకుండా ఏదో ఒక చోట మేము వేస్తూనే ఉంటాము. అవన్నీ కూడా మీరు తిలకిస్తారని చెప్పి మేము వీడియో తీసి పెడుతున్నాం అన్నమాట. రెగ్యులర్గా ఎప్పుడు మామూలు నార్మల్ వీడియోలు ఎప్పుడు తీస్తూనే ఉంటాము. మనకి ఇంత మంచి అవకాశము, ఇలాంటి వినాయకుని సన్నిధానంలో మేము కోలాటం వేయటం అదంతా మీరు చూడటం అనేది మనకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి మేము డైలీ వేసేది ఎక్కడైనా కూడా మేము మిస్ అవ్వకుండా మీ చేత మిస్ చేయించకుండా మేము తప్పకుండా వీడియో తీసి పెడుతున్నాము. ఎక్కడ మీరు స్కిప్ చేయకండి. అండ్ రేపు పెట్టే వీడియో కూడా చంద్రమౌళీశ్వరి దేవస్థానంలో వినాయకుని విగ్రహం పెట్టారు, అక్కడ మేము వేస్తాము. అది కూడా మీకు వీడియో తీసి చూపిస్తాము, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా మనం ప్రోగ్రాంలోకి వచ్చేస్తే జంట కూర్చున్నారండి. వాళ్ళు ఇంకా పూజ అది చేశారు, హారతి అది ఇచ్చారు. పంతులు గారు చక్కగా కూర్చోబెట్టి ఎలా ఎలా పూజ చేయాలో అంత వివరంగా చెప్పారు. వాళ్ళు పూజ చేసేసి చక్కగా స్వామివారికి హారతి అది ఇచ్చారు, నైవేద్యం పెట్టారు స్వామివారికి. ఈ ప్రోగ్రాము స్పాన్సర్స్ వచ్చేటప్పటికేసి మునగాల అభి గారు అండ్ వాళ్ళ ధర్మపత్ని సింధు వాళ్ళు ప్రసాదం స్పాన్సర్ చేశారండి. లాస్ట్కి మేము ఇంకా వీడియో అనేది కొంచెం వీడియో అనేది తీయలేదు, మాకు అప్పటికే టైం అవుతుందని చెప్పేసి. నెక్స్ట్ టైము కంపల్సరీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ పాయింట్ మిస్ అవ్వకుండా తప్పకుండా నేను మీకు వీడియో చూపిస్తాను. అండ్ పూజ మధ్యలో మనకి ఇంకా అక్షింతలు అది ఇచ్చారు, మంత్రపుష్పం చదువుతున్నారు. ఆ మంత్రపుష్పం చదివినాక మా ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయ్యిద్ది. పిల్లలు కూడా వచ్చేసారు, అంటే పిల్లల కాలేజీలకి వాటికి వెళ్తారు కదండి, కొంచెం ఒక 10 మినిట్స్ అటు ఇటుగా వస్తారు, తప్పదు మరి. పాపం కాలేజీల నుంచి వచ్చి మళ్ళీ రెడీలు అయ్యి మళ్ళీ ప్రోగ్రామ్కి రావాలి కాబట్టి ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకా మంత్రపుష్పం కూడా ఈ లోపల అయిపోయిద్ది, పూజ కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకా మా ప్రోగ్రాము స్టార్ట్ చేస్తామన్నమాట. బాగుంది కదా వినాయకుని విగ్రహం. ఇంకా మా ప్రోగ్రాము, పిల్లల ప్రోగ్రాము తప్పకుండా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు తప్పకుండా చూసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా ఈ వీడియోస్ ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారనమాట.
పదినల మంచపు జాజర జగడపు జనముల జాజర పదినల మంచపు జాజర జగడపు జనముల జాజర మొల్లలు తురుములు ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున. మొల్లలు తురుములు ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున. జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాజరా. జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాజరా. జగడపు జనముల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు జనముల జాజరా. మారపు కుచముల పై పై కడు సింగారము నెరపెటి నందవుడి. మారపు కుచముల పై పై కడు సింగారము నెరపెటి నందవుడి. చేరువ పతిపై చిన్నగ పడతులు సారెకు జల్లేరు జాజరా. చేరువ పతిపై చిన్నగ పడతులు సారెకు జల్లేరు జాజరా. జగడపు జనముల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు జనముల జాజరా. జింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము. జింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము. వెంకటపతిపై జలదులు నింపేరు సంకుమదంబుల జాజరా. వెంకటపతిపై జలదులు నింపేరు సంకుమదంబుల జాజరా. జగడపు జనముల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు జనముల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు జనముల జాజరా, జగడపు జనముల జాజరా, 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 జాజరా. జయ జయ కృష్ణ మోహన రంగ హరి హరిలో రంగ హరి. పాశాంకుశధర ಖೇದ ವಿನಾಶನ ಪಾಶಾಂಕುಶಧರ ಖೇದ ವಿನಾಶನ ನಿರುತರ ಬೇಡುವೆ ಗಜಾನನ, ನಿರುತರ ಬೇಡುವೆ ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ, ಪಾಲಿಸು ಎನ್ನನು ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ. ಲಂಬೋದರನೇ ನಂಬಿದೆ ನಾನಿನ್ನ, ಲಂಬೋದರನೇ ನಂಬಿದೆ ನಾನಿನ್ನ, ಬಿಡಬೇಡವೋ ಎನ್ನ ಗಜಾನನ, ಬಿಡಬೇಡವೋ ಎನ್ನ ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ, ಪಾಲಿಸು ಎನ್ನನು ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ. ಗುರುಡಂಗ ವಿಠಲನ ಸ್ಮರಣೆಯ ಮಾಡುವಂದ, ಗುರುಡಂಗ ವಿಠಲನ ಸ್ಮರಣೆಯ ಮಾಡುವಂದ, ನಿರುತರ ಬೇಡುವೆ ಗಜಾನನ, ನಿರುತರ ಬೇಡುವೆ ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ, ಪಾಲಿಸು ಎನ್ನನು ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ, ಪಾರ್ವತಿ ವರಸುತ ಗಜಾನನ, ಗಜಾನನ ಓಂ ಗಜಾನನ, ಗಜಾನನ ಓಂ ಗಜಾನನ. జై జై కృష్ణ మోహన రంగ హరి హరిలో రంగ హరి. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. సారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు. సారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు. పడగలు తొక్కిన పిల్లోడమ్మ, మడుగున ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోగుల గోపన్న, వాడు కొండను ఎత్తిన అల్లరి బుల్లోడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు.
చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతుల పిడిగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతుల పిడిగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. బావకు బుద్ధులు చెప్పిన వాడు, భామల పాలిట ప్రేమల వాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. బావకు బుద్ధులు చెప్పిన వాడు, భామల పాలిట ప్రేమల వాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. వాడు వేణువును వెన్నెల కన్నయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మ అల్లరి కృష్ణయ్య. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మ అల్లరి కృష్ణయ్య. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకి విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మ ముద్దుల కృష్ణయ్య. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకి విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మ ముద్దుల కృష్ణయ్య. వాడు లోకాలన్నీ కాచేవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. గురువాయూరు క్షేత్రంలోన గురువయ్యున్నాడమ్మ వాడు, చందన గంధపు సుందరుడోయమ్మ. గురువాయూరు క్షేత్రములోన గురువయ్యున్నాడమ్మ వాడు, చందన గంధపు సుందరుడోయమ్మ. వాడు గురువాయూరు దేవుడు అయినాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. మన గండాలు దాటించు నల్లవాడు. జయ జయ కృష్ణ మోహన రంగ హరి హరిలో రంగ హరి. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, పద్మావతి కళ్యాణమే ఇలలో వైభోగమే, తరములు నిలచిన జగములు మురిసిన శ్రీనివాస కళ్యాణం. శ్రీనివాస కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. శ్రీనివాస పద్మావతి కళ్యాణమే మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. ఇంతకన్నా గొప్ప పెళ్లి జరగలేదని, అంతకన్నా గొప్ప జంట చూడలేదని తరతరాలు చెప్పుకున్నా ఇది తరగని వైభోగం. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో.
అమ్మమ్మ సారీ ఉంది.
భూదేవి మారనంట పెళ్లి పీటగా, ఆకాశమంత పచ్చని పందిరాయగా. భూదేవి మారనంట పెళ్లి పీటగా, ఆకాశమంత పచ్చని పందిరాయగా. దేవ దుందుబులు మోగెనమ్మ దిక్కు దిక్కున, పూల జల్లు కురిసెనమ్మ జల్లు జల్లన. దేవ దుందుబులు మోగెనమ్మ దిక్కు దిక్కున, పూల జల్లు కురిసెనమ్మ జల్లు జల్లన. పెళ్లి సందిళ్ళ పందిళ్ళలో ఆ పద్మావతి సిగ్గుల్లో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. రత్నాలు అక్షింతలై మెరిసెనంట, ముత్యాల తలంబ్రాలు కురిసెనంట. కళ్యాణ శ్రీనివాస చిరునవ్వులే, పద్మావతి సిగ్గులే రంగవల్లులై. మరుమల్లెల పందిట్లో సిరివెన్నెలలో గిట్లో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో, శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో.
శారీ ఎక్కడ తీసుకున్నావే? బాగున్నాయి అమ్మాయి గాయత్రియా? కాశీ వెళ్ళొచ్చేటప్పుడే ఏమో అది తీసుకుంది.
ఆనందమానందమాయనే మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే.
ఇక్కడే కొనుక్కున్నారు. శాంతి ట్రైన్లో తీసుకుంది. ఇక్కడ కూడా ఉన్నాయా ఆంటీ మనకి?
ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కూతురాయనే.
తీసుకోమంటారా? బయట కనపడితే. 100 లోపు, 100 100 లోపు అంతే.
ఆనందమానందమాయనే మన శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే.
చెప్పాలిగా మనం అనుకోవాలి. ఆహా, అందరు 100.
ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కూతురాయనే.
ఆ.
ఆనందమానందమాయనే, ఆనందమానందమాయనే, ఆనందమానందమాయనే. జయ జయ కృష్ణ మోహన రంగ హరి, హరిలో రంగ హరి. 5, 6. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి ఓం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి ఓం. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి ఓం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి ఓం. ఇచ్ఛాశక్తి పరాశక్తి వాసవాంబ, దివ్యశక్తి జ్ఞానశక్తి కన్యకాంబ. ఇచ్ఛాశక్తి పరాశక్తి వాసవాంబ, జ్ఞానశక్తి దివ్యశక్తి కన్యకాంబ. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి ఓం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి ఓం. తల్లి వలన జగములన్నీ సృష్టి చెందెను, సృష్టి చెంది తల్లి వలన వృద్ధి పొందెను. తల్లి వలన జగములన్నీ సృష్టి చెందెను, సృష్టి చెంది తల్లి వలన వృద్ధి పొందెను. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి ఓం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి ఓం. ఆదిశక్తి మూర్తులకు ముక్తి కాంత, మూర్తులందరూ దేవినెప్పుడు వేడుచుందురు. ఆదిశక్తి మూర్తులకు ముక్తి కాంత, మూర్తులందరూ దేవినెప్పుడు వేడుచుందురు. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి ఓం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి ఓం. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి ఓం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి ఓం. ఆమె కరుణ తప్పకాను అంత్యమందున, అట్టి దేవిని గట్టిగాను నమ్మి కొలవండి. ఆమె కరుణ తప్పకాను అంత్యమందున, అట్టి దేవిని గట్టిగాను నమ్మి కొలవండి. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి ఓం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి ఓం. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి ఓం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి ఓం. జై జై కృష్ణ మోహన రంగ హరి, హరిలో రంగ హరి. 5, 6. తార ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರ ನಮ್ಮ ಬಂಡಿಯ, ತಾರ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರ ನಮ್ಮ ಬಂಡಿಯ. ಅತ್ತರೇಣು ಕಂಗಳಿಂದ ಮುತ್ತು ಸುರಿಯೋದಿಲ್ಲೋ ರಂಗ, ಅತ್ತರೇಣು ಕಂಗಳಿಂದ ಮುತ್ತು ಸುರಿಯೋದಿಲ್ಲೋ ರಂಗ, ಮತ್ತೆ ನಮ್ಮ ಮೇಲ್ ಬಂಡಿ ಹೊತ್ತರೇಣಿ ಬಿಟ್ಟಿನೇನು, ಮತ್ತೆ ನಮ್ಮ ಮೇಲ್ ಬಂಡಿ ಹೊತ್ತರೇಣಿ ಬಿಟ್ಟಿನೇನು. ತಾರೋ ರಂಗ ತಾರೋ, ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ.
ತಾರ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರ ನಮ್ಮ ಬಂಡಿಯ. ವಾರಿಜಾಕ್ಷ ನಿನ್ನ ಬಡಿ ವಾರವೇನೋ ಬೆನ್ನು ಮೇಲೆ, ವಾರಿಜಾಕ್ಷ ನಿನ್ನ ಬಡಿ ವಾರವೇನೋ ಬೆನ್ನು ಮೇಲೆ, ಹಾರಿ ಹೊತ್ತುಕೊಂಡು ಭಾರ ಹೊರದೆ ನಾವು ಬಿಟ್ಟೆವೇನು, ಹಾರಿ ಹೊತ್ತುಕೊಂಡು ಭಾರ ಹೊರದೆ ನಾವು ಬಿಟ್ಟೆವೇನು. ತಾರೋ ರಂಗ ತಾರೋ ಕೃಷ್ಣ ತಾರ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರ ನಮ್ಮ ಬಂಡಿಯ, ತಾರ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರ ನಮ್ಮ ಬಂಡಿಯ. ಕೊಟ್ಟು ಹೋಗಂದರೆ ಯಾಕೆ ಸಿಟ್ಟು ಮಾಡುವೆಯೋ ಕೃಷ್ಣ, ಕೊಟ್ಟು ಹೋಗಂದರೆ ಯಾಕೆ ಸಿಟ್ಟು ಮಾಡುವೆಯೋ ರಂಗ, ಕೊಟ್ಟು ಹೋಗಂದರೆ ಯಾಕೆ ಸಿಟ್ಟು ಮಾಡುವೆಯೋ ಶ್ರೀಧರ. ವಿಠಲ ಕೂಡಿಯಾಡಿದ ಮೇಲಿನ ಬಿಟ್ಟರೆ ನಾವು ಬಿಡುವರೆಲ್ಲ, ವಿಠಲ ಕೂಡಿಯಾಡಿದ ಮೇಲಿನ ಬಿಟ್ಟರೆ ನಾವು ಬಿಡುವರೆಲ್ಲ. ತಾರೋ ರಂಗ ತಾರೋ ಕೃಷ್ಣ ತಾರ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರ ನಮ್ಮ ಬಂಡಿಯ, ತಾರ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ కృష్ణ తార ನಮ್ಮ ಬಂಡಿಯ. జై జై కృష్ణ మోహన రంగ హరి హరిలో రంగ హరి. త్రీ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. కొలికెడి మురిపెపు కుమ్మరింపు తన తలుపు చూపులకు చాంగుబళ. కొలికెడి మురిపెపు కుమ్మరింపు తన తలుపు చూపులకు చాంగుబళ. పలుకుల సొలపుల పతితో కసరెడి, పలుకుల సొలపుల పతితో కసరెడి, చలముల ఎలుకకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. కిన్నెరతో పతి కెలన నిలచుతన కన్ను మెరుగులకు చాంగుబళ. కిన్నెరతో పతి కెలన నిలచుతన కన్ను మెరుగులకు చాంగుబళ. ఉన్నతి పతిపై నొరగి నిలచుతన, ఉన్నతి పతిపై నొరగి నిలచుతన, సన్నపు నడిమికి బళ చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ. జందెపు ముచ్చపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ, జందెపు ముచ్చపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ. విందై వెంకట విభుబెనచిన తన, విందై వెంకట విభుబెనచిన తన సంధి దండలకు చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, చాంగుబళ, చాంగుబళ. జయ జయ కృష్ణ మోహన రంగ హరి హరిలో రంగ హరి. 4, 5, 6. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల, శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. అయోధ్య రాముడంట వెన్నెలో వెన్నెల, దశరథ రాముడంట వెన్నెలో వెన్నెల, అయోధ్య రాముడంట వెన్నెల, దశరథ రాముడంట వెన్నెల, అయోధ్య రాముడంట వెన్నెల, దశరథ రాముడంట వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల, శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. కౌసల్య రాముడంట వెన్నెలో వెన్నెల, కోదండ రాముడంట వెన్నెలో వెన్నెల, కౌసల్య రాముడంట వెన్నెల, కోదండ రాముడంట వెన్నెల, కౌసల్య రాముడంట వెన్నెల, కోదండ రాముడంట వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల, శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. కళ్యాణ రాముడంట వెన్నెలో వెన్నెల, సీతారాముడంట వెన్నెలో వెన్నెల, కళ్యాణ రాముడంట వెన్నెల, సీతారాముడంట వెన్నెల, కళ్యాణ రాముడంట వెన్నెల, సీతారాముడంట వెన్నెల.
శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. పట్టాభిరాముడంట వెన్నెలో వెన్నెల, జానకి రాముడంట వెన్నెలో వెన్నెల. పట్టాభిరాముడంట వెన్నెల, జానకి రాముడంట వెన్నెల. పట్టాభిరాముడంట వెన్నెల, జానకి రాముడంట వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. సీతమ్మ వైభోగమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. జయ జయ కృష్ణ మోహన రంగ హరి, హరిలో రంగ హరి.
ఎలా ఉన్నాయండి మా కోలాటం సాంగ్స్ అవి? పిల్లలు కూడా బాగా వేశారు కదా. పాప వాళ్ళ కాలేజెస్కి వెళ్ళి మళ్ళీ వచ్చి రెడీలు అయ్యి చక్కగా చాలా ఉత్సాహంతో వాళ్ళు కూడా పాల్గొన్నారు. మీరు కూడా చక్కగా ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తున్నారు. ఇలానే నా వీడియోలు చక్కగా చూడండి, ఎక్కడా మిస్ చేయొద్దు, ఎక్కడా స్కిప్ చేయొద్దు. నేను రేపు కూడా మేము వినాయకుని ముందు గుళ్ళో వేస్తాము, అది కూడా మీకు వీడియో పెడతానన్నమాట. మీ బంధుమిత్రులందరికీ, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.